మీకు ఇది తెలుసా? FIR కాపీ ఫ్రీగా అక్యూజ్డ్కి కానీ లేకపోతే అక్యూజ్డ్ ఫ్యామిలీకి కానీ ఫ్రీ కాపీ సబ్మిట్ చేయాలి అని. ఎప్పుడైతే ఎవరైనా వచ్చి కంప్లైంట్ ఫైల్ చేస్తారో, FIR రిజిస్టర్ అయిందంటే ఎవరి మీదైతే ఫైల్ చేశారో వాళ్ళని అక్యూజ్డ్ అని అంటారు. సో ఆ అక్యూజ్డ్ పర్సన్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ FIR కాపీ అన్నది ఫ్రీ ఆఫ్ కాస్ట్ వాళ్ళకి ఇవ్వాలి. ఒకవేళ అలా గనక కాపీ ఇవ్వకపోతే మాత్రం ఆ ఎవరైతే కన్సర్న్ పోలీస్ స్టేషన్ ఉన్న పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారో సో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవచ్చు. ఇదే విషయాన్ని మనకి సిఆర్పిసిలో ఉంది ప్రొవిజన్స్, అదే కాకుండా బిఎన్ఎస్ఎస్లో కూడా ఉంది. FIR కాపీ అన్నది మీ హక్కు. కంప్లైంట్ ఎవరన్నా మీ పైన ఇచ్చారు అంటే ఆ విషయాలు తెలుసుకోవాల్సిన బాధ్యత, ఆ విషయాలు తెలుసుకోవాల్సిన హక్కు మీకుంది. మీకు చెప్పకుండా మీ పైన ఎటువంటి యాక్షన్ తీసుకోలేరు. అరెస్ట్ చేసేటప్పుడు కూడా ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఏ సెక్షన్ల పైన అరెస్ట్ చేస్తున్నారు అనేది చెప్పే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసేటప్పుడు కూడా అరెస్ట్ చేస్తున్నాము అని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పే అరెస్ట్ చేయాలి. ఆ తర్వాత వాళ్ళకి FIR copy free of cost వాళ్ళకి ప్రొవైడ్ చేయాలి. ఇటువంటిది ఏది చేయకపోయినా సరే పోలీసుల మీద కూడా యాక్షన్ తీసుకోవచ్చు.